డిఈసిలో భాగంగా గ్యాస్ట్రులేషన్ ఏర్పడే విధానం. ఇక్కడ వీటిలో మనకు ఏ విధంగా ఏర్పడుతున్నాయి అంటే, గ్యాస్ట్రులేషన్ ప్రక్రియ పిండములో కణాల విభజన, విభేదన, కదలికలు జరుగుతాయి. మొదట పిండము చక్రాభం యొక్క నిలువు అక్షంలో చిన్నగా ఉండే ఆదిరేఖ ఏర్పడుతుంది. దాని మధ్యలో ఆదికుల్య అనే నిలువుగాడి ఏర్పడుతుంది. దీనికి ఇరువైపులా ఆది మడతలు ఉంటాయి. ఆదిరేఖకు పూర్వ భాగంలో ఆది గర్త ఉంటుంది. ఆదిరేఖ పూర్వాంతరం మందంగాను మారి ఆది ముడి కనుపు లేదా హెన్సెన్స్ కనుపు అనేది ఏర్పడుతూ ఉంది. ఇక్కడ త్రిపటలికా పిండము ప్రాథమిక జనన స్తరాలు ఏర్పడటము అనేటువంటిది ఉంది. ఎపిబ్లాస్టుల్లోని కొన్ని భవిష్యత్ అంతఃత్వచ కణాలు ప్రవేశం చెంది పిండము హైపోబ్లాస్ట్ కణాలను స్థానభ్రంశం చేసి అంతఃత్వచముగా ఏర్పడతాయి. భవిష్యత్ మధ్యత్వచ కణాలు ఆది మడతల వద్దకు చేరి ఆదికుల్య ద్వారా అంతర్వలనము చెంది ఎపిబ్లాస్ట్ ఎండోడెర్మ్ల మధ్యకు చేరుతాయి. ఈ విధముగా ఎపిబ్లాస్ట్ నుంచి మధ్యత్వచము వేరైన తర్వాత మిగిలిన ఎపిబ్లాస్టును బాహ్యత్వచము అంటారు. ఎపిబ్లాస్ట్ హైపోబ్లాస్ట్లకు మధ్య ఉన్న కుహరంలోకి ఎపిబ్లాస్ట్ కణాలు చొరబడటాన్ని గ్యాస్ట్రులేషన్ అంటారు. ఈ విధంగా బాహ్యత్వచము, మధ్యత్వచము, అంతఃత్వచము ఎపిబ్లాస్ట్ నుంచి ఏర్పడతాయి. గ్యాస్ట్రులేషన్ ప్రక్రియలు ద్విపటలికా పిండ చక్రాభాన్ని త్రిపటలికా పిండ చక్రాభముగా మారుస్తుంది. పిండ బాహ్యత్వచాలు. మానవ పిండాభివృద్ధిలో ఇతర ఉల్బధారులు లాగా నాలుగు రకాల పిండ బాహ్యత్వచాలు లేదా భ్రూణత్వచాలు ఏర్పడతాయి. అవి పరాయువు, ఉల్బము, అల్లిందము, సొనసంచి, బ్లాస్టోడిస్క్ నుంచి ఉల్బమడతలు అంటే తల మడత, తోక మడత, పార్శ్వ మడతలు సొమటోప్లూర్గా అభివృద్ధి చెందుతాయి. ఈ ఉల్బ మడతలన్నీ కలిసి బాహ్య పరాయువు లోపల ఉల్బముగాను విభేదనము చెందుతుంది. పిండానికి ఉల్బానికి మధ్య ఉల్బ కుహరము ఉండి ఉల్బద్రవంతో నిండి ఉంటుంది. ఉల్బద్రవము పిండానికి జలావరణాన్ని కలగజేస్తుంది. ఎండిపోకుండా కాపాడి కుదుపుల నుంచి రక్షణ ఇస్తుంది. పరాయువు రక్తనాళాలను అధికంగా వృద్ధి చేసుకుని గర్భాశయ అంతర ఉపకళాలు ఎండోమెట్రియంతో అత్యంత సన్నిహిత సంబంధాన్ని ఏర్పరచుకుంటుంది. అల్లిందము, సొనసంచి, ప్లాక్నోప్లూర్ నుంచి ఏర్పడతాయి. అల్లిందము పిండ పరాంత ఆహారనాళం నుంచి బహిర్వలనము బయటకు పొడుచుకు రావడం చెంది ఏర్పడుతుంది. ఇది వ్యర్థ పదార్థాన్ని నిల్వ చేస్తుంది. అల్లిందము, పరాయువు కలిసి అల్లింద పరాయువు త్వచముగా ఏర్పడి జరాయువును ఏర్పరుస్తాయి. సొనసంచి ద్రవముతో నిండి ఉన్న కోశాన్ని ఆవరించి మధ్యాంత్రముతో సంబంధాన్ని కలిగి ఉంటుంది. దీనికి పోషణలో మిగతా ఉల్బధారులలాగా నిర్వహణ లేదు. గ్యాస్ట్రులేషన్ పూర్తయి అన్ని పిండ బాహ్యత్వచాలు ఏర్పడిన తర్వాత పిండాభివృద్ధి తర్వాత దశ అవయవాలు ఏర్పడటంతో ప్రారంభమవుతుంది. అవయవోత్పత్తి. అవయవాలు ఏర్పడటం. అవయవాల ఉత్పత్తి జరిగేటప్పుడు మూడు ప్రాథమిక జనన స్తరాల ప్రాంతాలు అవయవాల అవశిష్టాలుగా అభివృద్ధి చెందుతాయి. గ్యాస్ట్రులేషన్లో కణాల ప్రవాసము అధికంగా జరిగితే అవయవాలు ఏర్పడేటప్పుడు ఎక్కువ స్థానీయ మార్పులు జరుగుతాయి.
ఇక్కడ పృష్ఠవంశము. ఈ పృష్ఠవంశ నాడీ నాళము ఏర్పడటం. పృష్ఠవంశం మధ్యస్త్వచంలో హెన్సన్స్ కణుపుల వద్దకు కేంద్రీకృతమైన అంతర్వలనము చెంది పృష్ఠవంశ అవశిష్టముగా ముందుకు వ్యాపిస్తాయి. తర్వాత ఈ నిర్మాణం గట్టి కడ్డీ లాంటి పృష్ఠవంశంగా మార్పు చెందుతుంది. ఈ పిండము అక్షాస్థిపంజర స్థానంలో కశేరుక దండము వెన్నెముక ఏర్పడుతుంది. ఈ పృష్ఠవంశం అనేటువంటిది మనకు మధ్యస్త్వచము దానిపై ఉన్న బహిస్త్వచ కణాలు ప్రేరేపించి నాడీ పలకను ఏర్పరుస్తుంది. ఇక్కడ నాడీ పలకను ఏర్పరుస్తుంది. ప్రేరణకు ఇది ఒక మంచి ఉదాహరణ. మొదటి నాడీ పలకము అండాకారంలో ఉండి తర్వాత పిండము నిలువు అక్షంలో పృష్ఠవంశంపై పొడవుగా సాగుతుంది. ఈ పలక పృష్ఠవంశం వైపుకు అంతర్వలనము చెంది నాడీ గాడి ఏర్పడి దాని పార్శ్వ ఉపాంతాల్లో నాడీ మడతలుగా మారి ముందుకు సాగి పృష్ఠ మధ్య రేఖ వద్ద కలవడం వల్ల నాడీ నాళము ఏర్పడుతుంది. దీన్ని న్యూరులేషన్ అంటారు. గమనిక: ప్రేరణ. ప్రేరణ అంటే ఒక కణజాల ప్రేరకము దాని పక్కగల విభేదనం చెందని కణజాలాన్ని రసాయన సంకేతాల ద్వారా ప్రేరేపించి విభేదన జరిగేటట్లు చేయడము. మధ్యస్త్వచ విభేదన సీలోమ్ ఏర్పడటం. వెలుపల బాహ్యస్త్వచము, లోపల అంతఃత్వచము, మధ్యలో పిండాంతస్థ మధ్యస్త్వచము అన్ని వైపులా విస్తరిస్తుంది. పృష్ఠవంశానికి నాడీనాళానికి ఇరువైపులా ఉన్న ఆయుత మధ్యస్త్వచ స్తంభాన్ని ఎపిమియర్ అంటారు. ఆంత్రనాళాన్ని చుట్టి ఉన్న మధ్యస్త్వచాన్ని హెపోమియర్ అంటారు, అంటే హైపోమియర్ అంటారు. ఈ రెండింటి మధ్య గల మధ్యస్త్వచాన్ని మీసోమియర్ అంటారు. ఈ మూడు రకాల మధ్యస్త్వచాలు పృష్ఠవంశము, నాడీనాళము, ఆహారనాళానికి ఇరువైపులా అమరి ఉంటాయి. ఏవి? ఎపిమియర్, హైపోమియర్, మీసోమియర్ అనేటివి మూడు ఎక్కడ ఉంటాయి? పృష్ఠవంశము, నాడీనాళము, ఆహారనాళానికి ఇరువైపులా అమరి ఉంటాయి. ఎపిమియర్ క్రమంగా ఘనాకార ఖండాలుగా ఖండీభవనం చెంది సోమోమైట్లు లేదా మెటామియర్లను ఏర్పరుస్తుంది. ప్రతి సోమైట్ మయోటోమ్, స్క్లీరోటోమ్, డెర్మటోమ్గా విభేదనం చెందుతాయి. స్క్లీరోటోమ్లు వెన్నెముకగాను, డెర్మటోము అంతఃచర్మంగాను, సంయోజక కణజాలంగాను, మయోటోమ్లు నియంత్రిత కండరాలుగా విభేదనం చెందుతాయి. మీసోమియర్ మూత్ర జననేంద్రియ అవయవాలను, వాటి నాళాలను ఏర్పరుస్తాయి. హైపోమియర్ వెలుపల సోమాటిక్ కుడ్యస్తరము, లోపల స్ప్లాంక్నిక్ అంటే అంతరంగ మధ్యస్త్వచము పొరలుగా చీలుతుంది. ఈ రెండు పొరల మధ్య ఏర్పడిన కుహరాన్నే పిండస్థ కుహరము, సీలోమ్. పిండ కుహరం నుంచి హృదయావరణము, పుపుస, ఆంతరవేష్టిత కుహరాలు ఏర్పడతాయి. గమనిక: మానవుడు ఆంత్ర శరీర కుహర జీవుల సమూహానికి చెందిన వాడైనప్పటికీ శరీర కుహరం ఏర్పడటము విభక్త శరీర కుహర జీవులలాగా మధ్యస్త్వచం చీలిక వల్ల జరుగుతుంది. కాబట్టి సీలోమ్ ద్వితీయ విభక్త కుహరముగా ఆవిర్భవించింది. పిండ బాహ్యత్వచము దేహ మధ్యత్వచము కుడ్యస్తరము కలిసి సొమటోప్లూర్లు ఏర్పడుతుంది. అట్లాగే పిండ బాహ్య అధస్త్వచము, స్ప్లాంక్నిక్ మధ్యత్వచము, అంతరాంగ స్తరము కలిసి స్ప్లాంక్నోప్లూర్ ఏర్పడుతుంది. మధ్యాంతర సునసంచిలోకి తెరుచుకుంటుంది. ప్రాథమిక జీర్ణనాళంలో మిగిలిన భాగము పిండంలోనే మనకు ఉండిపోతుంది. ఇక్కడ జరాయువు ఏర్పడటం. ఈ జరాయువు అనేటువంటిది ఏ విధంగా ఏర్పడుతుంది అంటే, పిండ ప్రతిస్థాపన జరిగిన తర్వాత ట్రోపోబ్లాస్ట్ల నుంచి వేళ్ళ వంటి నిర్మాణాలు ఏర్పడి గర్భాశయ అంతర ఉపకళాల్లోకి చొచ్చుకొని పోతాయి. వీటిని పరాయి సూచకాలు అంటారు. ఈ పరాయి సూచకాలు గర్భాశయ కణజాలము ఒకదానితో ఒకటి వేళ్ళలాగా అల్లుకొని అత్యంత సన్నిహిత సంబంధం ఏర్పరచుకుని ఎదుగుతున్న పిండానికి తల్లికి మధ్య ఒక నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణమైన జరాయువును ఏర్పరుస్తాయి. మాతృభ్రూణ రక్త ప్రవాహాలు ఒకదానితో ఒకటి కలవవు. అవి జరాయువు స్తరాల చేత వేరు చేయబడతాయి. జరాయువులో రెండు ముఖ్యమైన భాగాలుంటాయి. గర్భాశయము, ఆంత్ర ఉపకళ నుంచి ఏర్పడిన మాతృభాగము, పిండ బహిస్త్వచాల నుంచి ఏర్పడిన పిండ భాగము. జరాయువులోని మాతృభాగంలో వరుసగా గర్భాశయ ఉపకళ కణజాలము, గర్భాశయ సంయోజక కణజాలము, గర్భాశయ కేశనాళికయుత ఎండోథీలియము ఉంటాయి. పిండ భాగంలో వరుసగా భ్రూణ పరాయువు ఉపకళ కణజాలము, భ్రూణ సంయోజక కణజాలము, భ్రూణ కేశనాళికయుత ఎండోథీలియము ఉంటాయి. మానవునిలో పిండబాహ్యత్వచాలైన అల్లిందము, పరాయువు కలిసి జరాయువు ప్రసరణను ఏర్పరుస్తాయి. ఈ రకాన్ని అల్లింద పరాయి జరాయువు అంటారు. ఈ జరాయువు చక్రాభ రకానికి చెందినది. ఇందులో సూచకాలు ప్రారంభ దశలో పరాయి ఉపరితలం మొత్తం సమానంగా విస్తరించి క్రమేణా ఇవి పిండ చక్రాభ పృష్ఠతలానికి పరిమితమవుతాయి. జరాయువులోని కణజాలాల అమరిక ప్రకారము ఇది హీమోకోరియల్ రకానికి చెందినది. అంటే పిండ పరాయు సూచకాలు నేరుగా మాతృరక్తంలో సంబంధాన్ని ఏర్పరచుకుంటాయి. ప్రసవ సమయంలో జరాయువులోని పిండ త్వచాలతో పాటు గర్భాశయ కుడ్య కణజాలం కూడా విచ్ఛేదనం చెంది విసర్జించబడటం వల్ల అధికంగా రక్తస్రావం జరుగుతుంది. కాబట్టి దీన్ని పతః జరాయువు అని అంటారు. జరాయువు విధులు. జరాయువు పిండాభివృద్ధికి కావలసిన ఆక్సిజన్, పోషక పదార్థాలు మాతృరక్తం నుంచి గ్రహించి కార్బన్ డయాక్సైడ్ను, విసర్జక పదార్థాలను మాతృరక్తంలోకి విడుదల చేస్తుంది. జరాయువు పిండానికి నాభిరంజువు ద్వారా జత చేయబడి పిండంలోకి బయటికి వివిధ పదార్థాల రవాణా సహకరిస్తుంది. అంతఃస్రావిక గ్రంథిగా పనిచేస్తున్న ప్రొజెస్ట్రాన్ హార్మోను స్రవించి 4వ నెల నుంచి గర్భధారణ కాపాడుతుంది. ఇది స్రవించిన ఈస్ట్రోజన్, ముఖ్యంగా ఈస్ట్రోడయల్, మాతృరక్త ప్రసరణలోకి చేరి గర్భాశయం పెరుగుతుంది. క్షీరగ్రంథుల అభివృద్ధిలో సహాయపడుతుంది. జరాయువు మానవ పరాయువులో గొనడోట్రోఫిన్ను ఉత్పత్తి చేసి లూటినైజింగ్ హార్మోన్ అంటే LH చేసే చర్యలను నిర్వర్తిస్తుంది. ఈ హార్మోన్ మాతృమూత్రంలో విసర్జించబడటం వల్ల గర్భ నిర్ధారణ పరీక్షను ఉపయోగపడుతుంది. జరాయువు మానవ జరాయువు లాక్టోజన్ HPL లేదా పరాయువు సొమటోమెమోట్రోఫిన్ ను విడుదల చేస్తుంది. భ్రూణ అభివృద్ధిలో సహాయపడుతుంది. జరాయువు మాతృ ప్రతిరక్షకాలైన IgG immunoglobulin జీన్లను పిండానికి రవాణా చేసి పిండము యొక్క రోగ నిరోధకతను పెంచుతుంది. జరాయువు స్రవించిన సొమటోమెమోట్రోఫిన్ మాతృ కణజాలంపై ఇన్సులిన్ నిరోధక ప్రభావం చూపడం వల్ల మాతృ రక్త ప్రసరణలోని ప్లాస్మా గ్లూకోజన్, అమైనో ఆమ్లాల స్థాయి అధికమవుతుంది. దీనివల్ల ఈ పదార్థాలు అధికంగా పిండానికి అందుబాటులో ఉంటాయి. గర్భధారణ. పిండము భ్రూణం గర్భాశయాంతరము అభివృద్ధి చెంది గర్భధారణ అంటారు. గర్భం అభివృద్ధి చెందే కాలాన్ని గర్భావధి కాలము అంటారు. గర్భధారణ జరిగిన మూడవ నెల నుంచి పిండాన్ని భ్రూణం అంటారు. మానవునిలో పిండము అభివృద్ధి పూర్తి అవ్వడానికి అండ ఫలదీకరణ జరిగిన రోజు నుంచి సుమారు 266 రోజులు, 38 వారాల కాలము లేదా చివరి ఋతుచక్రం ప్రారంభము నుంచి 280 రోజులు అంటే 40 వారాల కాలం పడుతుంది. పిండ ప్రతిస్థాపనతో గర్భధారణ మొదలైనప్పటికీ గర్భధారణ జరగడానికి కావలసిన ప్రక్రియ స్త్రీబీజ కోశము అండము పురుషబీజ కణము శుక్రకణంతో కలవడం ఫలదీకరణ ప్రారంభమవుతుంది. గర్భధారణలో కొన్ని సంఘటనలు సమయ పట్టిక. గర్భావధిని సులువుగా ఉండటానికి 3 త్రైమాసికాలుగా విభజించవచ్చు. మొదటి త్రైమాసికంలో అవయవాల ఉత్పత్తి జరిగి శరీర అంగాలు అభివృద్ధి చెందుతాయి. గర్భధారణ జరిగిన మొదటి నెల తర్వాత హృదయం ఏర్పడుతుంది. పిండం ఎదుగుదల నుంచి సూచించే మొదటి సంజ్ఞలైన హృదయ స్పందన శబ్దాలు స్టెతస్కోపుతో విని తెలుసుకోవచ్చు. రెండవ నెల చివర పిండంలో కాళ్ళు, చేతులు, వాటి వేళ్ళు వృద్ధి చెందుతాయి. 12 వారాలు అంటే మొదటి త్రైమాసికం చివర దాదాపు అన్ని ముఖ్య అవయవ వ్యవస్థలు ఏర్పడతాయి. ఉదాహరణకు అంగాలు, బాహ్య జననాంగాలు. ఐదవ నెలలో భ్రూణం కదలిక, తల మీద వెంట్రుకలు రావడం కూడా జరుగుతుంది. 24 వారాలు అంటే రెండవ త్రైమాసిక చివరకు శరీరం సున్నితమైన రోమాలతో కప్పి ఉండటము, కనురెప్పలు వేరవడము, కనురెప్పలు వెంట్రుకలు ఏర్పడటం జరుగుతుంది. తొమ్మిదో నెల మూడవ త్రైమాసిక చివరన భ్రూణం పరిపూర్ణంగా ఎదిగి ప్రసవ కోసం సిద్ధంగా ఉంటుంది. ప్రసవము. పురిటి నొప్పులు ప్రసవవేదన క్రమంగా, దృఢంగా, లయబద్ధంగా జరిగే గర్భాశయ కండరాల సంకోచ సడలికలు. ఇవి శిశువు జరాయువును గర్భాశయం నుంచి బయటికి నెట్టివేస్తాయి. దీన్ని శిశుజననము లేదా ప్రసవము అంటారు. పూర్తిగా పరిణితి చెందిన భ్రూణము జరాయువు నుంచి ప్రసవ సంకేతాలు వెలువడి గర్భాశయ కండరాలు ప్రేరేపించడం వల్ల నెమ్మదైన సంకోచ సడలికలు మొదలవుతాయి. వీటిని పిండ బహిష్కరణ ప్రతీకార చర్య అంటారు. వీటి వల్ల తల్లిలో పిట్యూటరీ గ్రంథి ప్రేరేపించబడి ఆక్సిటోసిన్ విడుదల చేస్తుంది. ఈ ఆక్సిటోసిన్ గర్భాశయ కండరాల మీద పనిచేసి దృఢమైన గర్భాశయ సంకోచ సడలికలకు కారణమవుతుంది. వీటి వల్ల శిశు గర్భాశయం నుంచి జనననాళం ద్వారా బయటికి రావడం జరుగుతుంది. శిశువుతో పాటు జరాయువు, గర్భాశయ కుడ్యము విచ్ఛేదనం చెంది గర్భాశయం నుంచి బయటికి నెట్టి చేయబడతాయి. శిశువులో జరాయువుతో నాభిరంజువు ద్వారా అంటిపెట్టుకుని ఉంటుంది. దీన్నే ప్రసవం తర్వాత వేరు చేస్తారు. క్షీరోత్పత్తి. జనన అనంతరము శిశు సంరక్షణ క్షీరదాల ప్రత్యేకత. ఇవి క్షీరగ్రంథుల ద్వారా పాలను ఉత్పత్తి చేసి శిశువులకు పోషణిస్తాయి. గర్భధారణ సమయంలో స్త్రీలు క్షీరగ్రంథులు విభేదనం చెంది గర్భావధి ముగిసే సమయానికి పాలను ఉత్పత్తి చేయడంలో ప్రారంభిస్తాయి. దీనినే చనుపాల ఉత్పత్తి అంటారు. పాల ఉత్పత్తి అయ్యే తొలి రోజుల్లోని చనుపాలను కొలొస్ట్రమ్ లేదా ముర్రుపాలు అంటారు. ఇది ఎన్నో ప్రతిరక్షకాలను కలిగి ఉండి నవజాత శిశువులకు రకరకాల సంక్రమణల నుంచి రక్షించడంలో అత్యంత అవసరమైనది. పిల్లలను ఆరోగ్యంగా పెంచడానికి కనీసము మొదటి పెరుగుదల దశలోనైనా తల్లిపాలు ఇవ్వాలని వైద్యులు సూచిస్తున్నారు.